ఓం గం గం గణపతియే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఓవి టు ఓవి అధ్యాయం పద్నాలుగు పార్ట్ టూ. ఇప్పుడు మరో కథ. శ్రోతలు శ్రద్ధగా వింటే సత్పురుషుల దర్శనంతో మనసు దృఢమై జన్మ సార్థకమవుతుంది. బాబా పైకి కనిపించేలా ఏమీ చేసేవారు కాదు. తమ స్థానం విడిచి ఎక్కడికి వెళ్ళేవారు కాదు. అయినా కూర్చున్న చోటే సర్వము తెలుసుకుంటున్నట్టుగా అందరికీ అనుభవాన్ని కలిగించేవారు. మన శరీరంలో ఉన్న సత్తత్వమే అఖిలాండ కోటి బ్రహ్మాండంలో ఉన్నది. శరీరం పైన భ్రాంతిని మర్చిపోయి ఎప్పుడూ అభేదాన్ని అవలోకించాలి. ఈ సత్తత్వాన్ని శరణజొచ్చిన వారికి అందరూ ఒకటేనన్న ఏకత్వ భావం ఉంటుంది. అలా కాక అనేకత్వ భావం ఉంటే జనన మరణ పరంపర తప్పదు. ఈ అనేకత్వ భావాన్ని కలిగించే బుద్ధి అజ్ఞానమని త్రి త్రిశుద్ధిగా తెలుసుకోవాలి. గురు సాంగత్యంతో చిత్తశుద్ధి కలిగి ఆత్మస్వరూప జ్ఞానం కలుగుతుంది. అజ్ఞాన నివృత్తియే ఏకత్వ ప్రాప్తి. అజ్ఞానం తొలగిపోతే అంతా ఒక్కటే అన్న జ్ఞానం కలుగుతుంది. భేదబుద్ధి అంతఃకరణంలో అనుమాత్రం ఉన్న ఏకత్వభావం ఎట్లా ఉంటుంది? ఆ బ్రహ్మాది స్థావరాలలో వివిధ ఉపాధులలో ఓతప్రోతమై ఉన్న బ్రహ్మతత్వం అవివేకులకు బ్రహ్మవలె అగుపించదు. సకల విజ్ఞాన ఘన స్వభావం కలిగి ప్రపంచ వ్యవహారాల్లో నిరాసక్తత ఉండి నామరూపాలకు అతీతంగా ఉన్నవారే నిరయవన బ్రహ్మ. ఉపాధి భేదాల వల్ల అజ్ఞానం, మోహాది సంభ్రమాల కారణంగా భిన్నత్వానికి అలవాటు పడ్డ చిత్తానికి ఏ తత్ ఏకత్వ జ్ఞాన బోధనతో స్వస్థత చేకూరుతుంది. నేను వేరు, జనం వేరు కాదు. విభిన్నంగా ఏదీ లేదు. అంతటా ఒకే తత్వం వ్యాపించి ఉంటుంది. కానీ వేరుగా మరేదీ లేదు. వివిధ నామరూపాలతో కార్యకలాపాలు చేసేవన్నీ ఉపాధులే అని తెలుసుకొని భేదబుద్ధిని త్యజించటం, అదే బ్రహ్మ అవటం. జగమంతటా దశ దిశలా నేనే వ్యాపించి ఉన్నాను, నేను లేని చోటంటూ లేదు, నాకంటే అన్యులెవరూ లేరు అన్న ఇదే భావనని దృఢపరుచుకొని మాయ భ్రమను తొలగించుకోవాలి. నాకంటే వేరే వస్తువు లేదు అని తెలుసుకొని మనసును ఆత్మయందు స్థిరపరచాలి. భేదభావం అసలు ఎలా ఉత్పన్నమవుతుంది అని శ్రోతలకు సంశయం కలగడం సహజం. జీవుడు జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, బ్రహ్మజ్ఞేయం అంటే తెలుసుకొనబడేది. ఏ ఉపాయంతో ఈ భేదభావం తొలగిపోతుంది అనుమాత్రం భేదబుద్ధి ఉన్న ఏకత్వభావం నశించిపోయి జనన మరణాలకు కారణమైన అనేకత్వాన్ని కలిగిస్తుంది. అజ్ఞాన అంధకార దృష్టి తొలగిపోతే నానా రకాలుగా ఉన్న సకల సృష్టి లోపించిపోయి ఒక ఆత్మస్వరూపమే దృష్టి అందు ఉంటుంది. శుద్ధ శుద్ధోదకంలో శుద్ధోదకం పోస్తే అంతా ఒకటిగా కలిసిపోయి ఒకే రకంగా కనిపిస్తాయి. భేదభావం మిగలదు. కర్రల ఆకారంలో వేరువేరుగా ఉన్న అగ్నిలో కాలాక ఆకారాన్ని కోల్పోయి అగ్ని స్వరూపంలో కలిసిపోతాయి. అలాగే ఆత్మ ఒక్కటే అన్న జ్ఞానాన్ని వేరే ప్రమాణాలతో ప్రతిపాదించిన అవసరం లేదు. ఆత్మ ఎప్పుడూ ఏ రూపం లేకుండా సర్వ ప్రాణులలో పరిపూర్ణంగా ఉంటుంది. మిథ్యారూపం కారణంగా మనసు ఎప్పుడూ భ్రమణకు లోనై జనన మరణ దుఃఖాదులను అనుభవిస్తూ జీవులు ఎల్లప్పుడూ అశాంతంగా ఉంటారు. నామరూపాది ఉపాధులను త్యజించి విశుద్ధమైన విజ్ఞానాన్ని సాధించిన సిద్ధులను మాయ బాధపెట్టదు. వారు సదా ఆత్మానందంలో లీనమై ఉంటారు. ఇటువంటి స్థితికి ప్రత్యక్ష ఉదాహరణ శ్రీ సాయి చరణాలు. వారి దర్శన భాగ్యాన్ని పొందినవారు ధన్యులు. నీటిలో కనిపిస్తున్న చంద్రుడు నీటికి అతీతంగా ఉన్నట్లు సత్పురుషుల భక్తులతో పరివేష్టితులై ఉండి కూడా వాస్తవానికి వారికి అలిప్తంగా ఉంటారు. వారి చుట్టూ భక్తులున్న వారికి ఎవరి యందు మోహమమకారాలు ఉండవు. వారి చిత్తావృత్తి ఆనంద స్వరూపంలో ఉంటుంది. కనుక వారు దృశ్యాలకు విముఖంగా ఉంటారు. భగవంతుడు ఇటువంటి మహాసత్పురుషుల ఆధీనంలో ఉంటాడు. వారికి సిద్ధించింది ఏదీ లేదు, వారు ఎరగనిది ఏదీ లేదు. జగత్తులో ఉపదేశాలిచ్చే గురువులు, పుచ్చుకునే శిష్యులు అసంఖ్యాకంగా ఉంటారు. కానీ ఉపదేశాలతో పాటు అనుభవాలను ప్రసాదించేవారు అరుదు. ఈ వర్ణనను చాలించి ఇక ముఖ్య కథలోకి వద్దాం. శ్రోతలు ఉత్సుకతతో ఉన్నారు కదా, విని లాభాన్ని పొందండి. మొఘలు సామ్రాజ్యంలో నాందేడు పట్టణంలో ప్రసిద్ధి చెందిన ఒక పార్సీ వ్యాపారి ఉండేవాడు. గొప్ప ధార్మికుడు. పేరు రతనజీ. లోక లోకులు అతనిని ప్రేమించేవారు. అతనికి గుర్రాలు, బళ్ళు, పొలాలు మొదలగు ధన సంపద సమృద్ధిగా ఉండేది. అతని ఇంటి ద్వారాలు ఎప్పుడూ తెరిచే ఉండేవి. ఎప్పుడూ నిరాశతో మరలిపోయేవారు కాదు. ఇలా అతడు పైకి అహోరాత్రులు ఆనందసాగరంలో మునిగినున్నట్లు ఉన్న అతని మనసులో దుర్లభమైన చింత ఎప్పుడూ ఆవరించి ఉండేది. ఎవరికైనా సంపూర్ణ సౌఖ్యం ఉండదు. అది ఈశ్వరుని లీలా విధానం. ఒకరికి చింత, మరొకరికి చింత, ఏదో ఒకటి అంటిపెట్టుకొని ఉండనే ఉంటుంది. కొందరు నేనే గొప్పవాణ్ణి, మహా ఐశ్వర్యవంతుణ్ణి అని అనుకుంటూ వ్యతిరేకంగా నడుచుకుంటూ గర్విస్తారు. అని ఏ లోపం లేని వారికి దృష్టి దోషం తగులుతుందేమో అని పరమేశ్వరుడు స్వయంగా తన చేతులతో దిష్టి చుక్క పెట్టారా అనిపిస్తుంది. ధనకనక సంపద గల రత్నజీ వచ్చిపోయేవారికి అన్నం పెట్టేవాడు, దీనుల దైన్యాన్ని తొలగించేవాడు, ఎప్పుడూ ప్రసన్నంగా ఉండేవాడు.
ఈ విధంగా ప్రపంచ దృష్టిలో ఆ సేటు సుఖంగానే ఉన్నాడు. కానీ పుత్రహీనునికి ధనంతో పొందే సుఖాలు ఏపాటివి? అతనికి ఒకరి తర్వాత ఒకరిగా పన్నెండు మంది ఆడపిల్లలు కలిగారు. కానీ అతనికి సుఖం ఎక్కడిది? అతని మనసుకు శాంతి ఎక్కడిది? ప్రేమ లేని వారి కీర్తన, తాళస్వరం లేని గానం, యజ్ఞోపవీతం లేని బ్రాహ్మణుడు శోభించగలరా? సకల కళా ప్రవీణులై ఉండి విచక్షణ జ్ఞానం లేనివారు, ఆచార సంపన్నులై ఉండి భూతదయహీనులైతే శోభిస్తారా? నొస నొసట గోపీచందన తిలకం దిద్ది కంఠంలో తులసీమాలను అలంకరించుకొని సత్పురుషులను హేళన చేసేవారు శోభిస్తారా? అనుపాతం లేని తీర్థయాత్రలు, కంఠాభరణం లేని అలంకరణ, పుత్రుడు లేని గృహస్థుని గృహం శోభిస్తాయా? నారాయణుడు ఒక్కడే అయినా సుపుత్రుణ్ణి ప్రసాదించడా అని రత్నజీకి అనుదినం చింత. మనసు నిశ్చింతగా ఉండేది కాదు. ఆ కారణంగా సేటు ఎప్పుడూ తనలో దుఃఖిస్తూ ఉండేవాడు. అతనికి అన్నపానీయాలు రుచించేవి కావు. రాత్రింబవళ్ళు దుఃఖంతో చింతామగ్నుడై ఉండేవాడు. దేవా, నా ఈ కలంకాన్ని కడిగేసి నన్ను నిష్కలంకుణ్ణి చెయ్యు. నా వంశానికి ఒక ఆధారమైన పుత్రుని ఇచ్చి నా గౌరవాన్ని కాపాడు ప్రభూ అని ప్రార్థించేవాడు. అతనికి దాన దాసగణుయందు గొప్ప నమ్మకం. అతనితో తన మనసులోని కోరికను, బాధను మొరపెట్టుకున్నాడు. షిరిడీకి వెళ్తే నీ మనోభీష్టం నెరవేరుతుంది. సాయిబాబా దర్శనం చేసుకొని వారి చరణాలకు నమస్కరించి నీ మనసులో కోరికను వారికి మనవి చెయ్యు. వారు నిన్ను ఆశీర్వదిస్తారు. వెళ్ళిరా, నీకు శుభం కలుగుతుంది. బాబా యొక్క లీల అతర్క్యం. వారికి అనన్య శరణుజొచ్చితే ధన్యుడవుతావు అని దాసగణు చెప్పాడు. ఈ సలహా రత్నజీకి నచ్చింది. కొన్ని రోజులు గడిచాక మనసున నిశ్చయించుకొని షిరిడీకి వెళ్ళాడు.